హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నామినేషన్స్లో రచ్చ చూశారు కదా, మామూలుగా లేదు కదా. ఇక లైవ్లో చూసుంటే మాత్రం నిజంగా ఒక ఒక నామినేషనే ఒక రెండు మూడు గంటలు జరిగాయి కొన్ని నామినేషన్స్ అయితే. ఇక ఎపిసోడ్లో మాత్రం చాలా అంటే చాలా ఎడిట్ చేసి మనకైతే చూపించారు. ఇక ప్రోమోలో చూపించిన కొన్ని పాయింట్స్ కూడా నామినేషన్స్లో ఈ ఎపిసోడ్లో అయితే చూపించలేదు. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే ఇక నామినేషన్స్ అయితే ఎలా అనిపించాయండి మీకు? ఇక తనూజ చుట్టూరే ఈ నామినేషన్స్ అన్నీ జరిగినట్టే అనిపించాయి. ఎందుకంటే ప్రతిసారి కూడా ఈ అమ్మాయి వల్ల చాలా గొడవలు అయితే అవుతూ ఉంటాయి కాబట్టి ఈసారి ప్రతి ఒక్కరూ బ్లాస్ట్ అయిపోయారనే చెప్పాలి. ఇక తనూజ వర్సెస్ భరణి గారు, తనూజ వర్సెస్ immanuel, తనూజ వర్సెస్ దివ్య, అలాగే కళ్యాణ్ వర్సెస్ ఇమ్మాన్యుయల్, అబ్బా అసలుకి ఇంకా సంజన వర్సెస్ రీతు, ఇలా సూపర్ అంటే సూపర్ నామినేషన్స్ అయితే జరిగాయి. ఇక వీటన్నిటిలో రీతు చాలా తెలివిగా సేవ్ అయిపోయిందనే చెప్పాలి. సో రీతు విషయంలో ఏంటంటే ఈ అమ్మాయి నిజంగానే ఫస్ట్ ఏం ప్లాన్ వేసుకొచ్చిందో తెలియదు, కానీ మొత్తానికి డీమాన్ని చాలా కరెక్ట్గా పట్టుకుందనే చెప్పాలి. ఎందుకంటే ఒక స్ట్రాంగ్ పర్సన్ మనకు తోడుగా ఉంటే ఇక మనం ఏ దాంట్లో అయినా హ్యాపీగా మూవ్ అయిపోవచ్చు అన్న ఒక స్ట్రాటజీతో డేమాన్తో కలిసింది. ఇంకా అప్పటి నుంచి కూడా ప్రతి దాంట్లో నిజంగా డేమాన్ మాత్రం దీనికి చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటున్నాడు. ఎందుకంటే ఈరోజు బొమ్మల టాస్క్లో కూడా ఆల్మోస్ట్ తన బొమ్మని ఎప్పుడూ సేవ్ చేసుకుంటూనే వచ్చాడు, కానీ ఎక్కడా విడిచిపెట్టలేదనమాట. నిజంగా ఈ అబ్బాయి తనకు తోడుగా ఉండడం నిజంగా ఆ అమ్మాయి తనకు మాత్రం అంటే డేమాన్కి మాత్రం మైనస్, కానీ రీతుకు మాత్రం ప్లస్సే అవుతుంది. ఒక కంటెంట్ ఇస్తున్నారు. ఇక డేమాన్ కూడా ఒక కంటెంట్ కోసమే చూశాడు అని బయట వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు కదా. ఇక తనకు కూడా ఒక కంటెంట్ దొరికిందని వాళ్ళైతే అనుకుంటున్నారు. బట్ డేమాన్ మాత్రం గేమ్ చాలా అంటే చాలా బాగా ఆడతాడు. బట్ రీతుకు మాత్రం ప్రతిసారి నామినేషన్స్లో నుంచి ఎస్కేప్ అయిపోయే ఛాన్స్ అయితే ఈసారి వచ్చిందని చెప్పాలి. లాస్ట్ దాకా ఎస్కేప్ అవ్వకుండా ప్రతిసారి నామినేషన్స్లో ఉన్నింది. ఇక పక్కన పెట్టేసే సంజనా గారు మాత్రం ప్రతిసారి నామినేషన్స్లో ఉండాల్సిందే. పాపం ఎటుపోయి ఎటు తిరిగి వచ్చినా మొత్తానికి ఆమె మాత్రం నామినేషన్స్ కంపల్సరీ. ఈసారి రీతు కోసం ఏడ్చింది మాత్రం నాకైతే జెన్యున్గా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా తను ఇమ్మాన్యుయల్ తర్వాత రీతునే ఎప్పుడు కూడా తనకి లాయల్గా నేను ఉండాలి, తను ఏ అమ్మాయి చేయనటువంటి సాక్రిఫైస్ నా కోసం చేసిందని ఎప్పుడూ చెప్తూ వచ్చిండేది. ఇప్పుడు తనతోనే నాకు పోటీ వచ్చేసరికి ఏం నామినేషన్స్ పాయింట్ పెట్టకపోతే బాగుండదు కదా అని నేను ఇవన్నీ మాట్లాడాలనింది. కానీ మాట్లాడిన ప్రతి పాయింట్ కూడా కరెక్టే. ఎందుకంటే ఈ అమ్మాయి వల్ల డేమాన్ గేమ్ కొద్దిగా నిన్నైతే ఆల్మోస్ట్ బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరి వల్ల? రీతు వల్లే కదా. అదే పాయింట్స్ అయితే చెప్పింది. బట్ what ever లాస్ట్కి సంజనా గారే నామినేట్ అయితే అయిపోయారు. ఇక తనూజ వర్సెస్ భరణి గారు, నిజంగా వీళ్ళిద్దరైతే అబ్బా ఎంత చక్కగా మాట్లాడేసుకున్నారంటే ప్రతి ఒక్కటి కక్కేసింది ఇక భరణి గారి మీద. అంటే కోపం ఉంటుంది కదా, ఎందుకంటే కెప్టెన్ అవ్వలేదు, చివరికి వచ్చేసరికి అందరూ హ్యాండ్ ఇచ్చేసేసరికి తనూజాకి కోపం పీక్స్లోకి వెళ్ళిపోయింది, ఎవరు నాకు సపోర్ట్ చేయట్లేదే అని. ఈ అమ్మాయికి ఒక ఒక సైడు అందరి సపోర్ట్ కావాలని ఉంటుంది, కానీ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగదు.
కానీ అందరూ మాత్రం ఈ అమ్మాయికి సపోర్ట్ చేయాలని మాత్రం మనసులో ఉంటుందన్నమాట. ఇక భరణి గారితో కూడా మొత్తానికి ఫ్రీగా ఒకరితో ఒకరు మాట్లాడేసుకున్నారు. ఇక ఇమ్మాన్యుయల్తో ఉన్న గొడవలు కూడా ఇక తన పగని తన తీర్చుకున్నట్టే అనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం పొడిచాడు కాబట్టి ఈసారి నేను ఎట్లైనా చేయాలని సేఫ్ గేమ్ ఆడుతున్నావని చాలా మాటలైతే అనేసింది. ఇక తను కూడా నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు కదా, భరణి గారి మీద ఎన్ని పాయింట్స్ ఉండి కూడా ఆయన ఎందుకు నువ్వు నామినేట్ చేయట్లేదని తను కూడా మాట్లాడాడు. చాలా బాగా అనిపించాయి ఇవన్నీ కూడా. ఇక దివ్య తనూజ అయితే చెప్పనక్కర్లేదు, ఇద్దరు అసలుకి భరణి గారు నాకు కావాలా నీకు కావాలా మా నాన్న కావాలా అన్నట్టుగా అసలు వీళ్ళైతే అసలుకి మనసులో ఉన్న కోపాలన్నింటినీ తీర్చేసుకున్నారనే చెప్పాలి. ఇక ఇమ్మాన్యుయల్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ అయితే ఇమ్మాన్యుయల్ని వచ్చేసి కళ్యాణ్ ఏమంటాడంటే నీకు చాలా పాయింట్స్ ఉన్నాయి కదా, నువ్వు కొన్ని పాయింట్సే పెట్టి నామినేట్ చేసావని కళ్యాణ్ అడుగుతాడు. కళ్యాణ్ వచ్చి ఇమ్మాన్యుయల్ నీకు అన్ని పాయింట్స్ ఉండి నువ్వేమీ చేయట్లేదే అని చెప్పేసి ఆ ఇమ్మాన్యుయల్ అడగలేదు, కానీ తనూజానే అడుగుతుంది రివర్స్లో, అదేంటి నువ్వు ఇమ్మాన్యుయల్కి చెప్తున్నావు, తనకు అన్ని పాయింట్స్ ఉన్నాయని తను ఆల్రెడీ చేశాడు కదా, నీకేమన్నా ఉంటే నువ్వు చేయొచ్చు కదా, నువ్వెందుకు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అని రివర్స్లో తనూజ కళ్యాణ్ అడిగింది. ఇక కళ్యాణ్కి ఫీజులు ఎగిరిపోయాయి. అయ్యో నేనేదో తనని తనకి మాట్లాడుతుంటే ఈ అమ్మాయి ఏంటి రివర్స్లో నాకు వచ్చేస్తుంది, నేను ఆల్రెడీ నీతో సార్ట్అవుట్ చేసుకున్నాను కదా అందుకే నేను నామినేట్ చేయట్లేదని కళ్యాణ్ అంటున్నాడు. ఎవరు సేఫ్ గేమో ఎవరు నార్మల్గా ఆడుతున్నారో అస్సలు అర్థం కావట్లేదు. మొత్తానికి ఇలా జరిగిపోయింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత తనూజ చక్కగా వెళ్ళి ఇమ్మాన్యుయల్తో సారీ ఇమ్మాన్యుయల్, నేను నిన్న అపార్థం చేసుకున్నాను, నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు అని ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చి కూర్చుంటారనమాట. మనమంతా ఏదో ఎమోషనల్ అయిపోతాం కానీ వీళ్ళు మాత్రం ఒకరి మొహాలు ఒకరు చూసుకోవాలి కాబట్టి మళ్ళీ కలిసిపోయి హ్యాపీగా ఉంటారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.